సిఐ గారిని కలవడం జరిగింది. నేను, రుయ్యాడి రాజేశ్వర్, ప్రముఖ బీజేపీ నాయకులమందరం వచ్చి కలిసి ఆ పెద్ద మనిషి మీద, ఆ అజారుద్దీన్ అనే పెద్ద మనిషి మీద యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి సిఐ గారిని కోరడం జరిగింది. సిఐ గారు చాలా పాజిటివ్గా స్పందించారు. తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము, అవసరం వస్తే 30 కేసు కూడా, 307 కేసు కూడా నమోదు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కార్యకర్తలకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మీరు దయచేసి ఎమోషన్స్కి లోన్ కావద్దు. మీ పని అయిపోయింది. మీరేదో మీ నాయకులను సంతృప్తి పరిచే చర్యలాగా ఇట్లా కార్యకర్తలను చంపడము, కార్యకర్తల మీద అటాక్ చేయడం చేయొద్దు. ఇంకా ముఖ్యంగా ఇది ఏ జిల్లానో గుర్తుంచుకోవాలి. ఇది ఎంపీ అరవింద్ గారి జిల్లా. ఇక్కడ ఏ బీజేపీ కార్యకర్త మీద చేయి పడ్డా కానీ తీవ్రంగా ప్రతిస్పందిస్తాం. అదొకటే కాకుండా మీరు చేసే ఆకృత్యాలు నోట్ చేసుకుంటున్నాము. 3 సంవత్సరాల తర్వాత మీకు అంతకు ఇంత కంపల్సరీ ఇచ్చి తీరుతాము. అందుకే ఇప్పటికెళ్ళన్నా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించుండ్రి. బీజేపీ కార్యకర్తల దిక్కు చూడొద్దు, మీ మంచికే చెప్తున్నాము. రేపు ప్రొద్దున మీ కాలం వచ్చినప్పుడు ఊర్లు పెట్టి లాగులు తడుపుకొని వెళ్ళిపోతారు. జాగ్రత్తగా ఉండండి. భారత్ మాతాకి.